ప్రపంచ క్రైస్తవ వార్తలకు స్వాగతం. Get ready for the September 23, 24, the end timings coming. ప్రవచనం viral. Christian World News, CBN report, global క్రైస్తవ జనాభా తగ్గుదల, PEW research, Open Doors World Watch List 2023 and 2024 report, Charles Kirk యొక్క లేటెస్ట్ అప్డేట్స్, ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ స్పందనలు, యూసీఎఫ్ నివేదిక, తునిలో క్రేన్ ఢీకొని పాస్టర్ కన్నుమూత. మొట్టమొదటి న్యూస్లోకి వెళ్తే, get ready for the September 23, 24, the end times coming ప్రవచనం వైరల్. దక్షిణాఫ్రికాకు చెందిన పాస్టర్ జాషువా మెల్కెలా సెప్టెంబర్ 23, 24, 2025న యేసు క్రీస్తు వస్తారని తన విజన్లో చూశారని ప్రకటించారు. ఈ ప్రవచనం టిక్టాక్లో రెప్చర్ టాక్ హ్యాష్ ట్యాగ్తో లక్షల పోస్టులు సాధించి గూగుల్ సెర్చ్లో 5000% పెరుగుదల కలిగించింది. కొంతమంది తమ ఆస్తులను అమ్మి ఉద్యోగాలు వదిలి సిద్ధమవుతుంటే మరికొంతమంది హాస్యంగా స్పందించారు. Bible చెబుతుంది స్పష్టంగా ఉంది, ఆ దినమును ఆ గడియను ఎవరికీ తెలియదు అని మత్తయి 24:36లో తెలియజేస్తుంది. CBN report, Christian World News. ప్రతి వారం ప్రసారమయ్యే ChristianWorldNews ప్రోగ్రామ్ ప్రపంచ క్రైస్తవ సంఘం ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు విజయాలపై ఫోకస్ చేస్తుంది. ఈ వారం ప్రత్యేకంగా తెలుగు ప్రాంతంలో జరిగిన Jesus యూత్ 30 వార్షికోత్సవం వేడుక అనే ప్రోగ్రామ్ని కవర్ చేసింది. సెప్టెంబర్ 13th, 14thలో సికింద్రాబాద్లో సెయింట్ ఫ్రాన్సిస్ గర్ల్స్ హై స్కూల్లో నిర్వహించిన ఈ వేడుకల్లో పెద్ద సంఖ్యలో యువత, మత పెద్దలు, కుటుంబాలు పాల్గొన్నారు. ప్రపంచ క్రైస్తవ జనాభా తగ్గుదల, PEW research. 2010లో 124 దేశాలు క్రైస్తవ మెజారిటీలో ఉంటే 2020లో 120 దేశాలు మాత్రమే మెజారిటీలో ఉన్నాయి. అంటే 10 ఏళ్లలో కనీసం 4 దేశాలు క్రైస్తవ మెజారిటీ జాబితా నుండి బయటపడ్డాయి. ప్రధాన కారణాలు సెక్యులరైజేషన్, యూరప్, అమెరికాలో మతం తగ్గిపోవడం, జనరేషన్ చేంజ్, యువత చర్చికి దూరం అవడం, మైగ్రేషన్, కొత్తగా వచ్చిన ప్రజల్లో ఇతర మతాలు పెరగడం, ఫెయిత్ ప్రాక్టీస్ తగ్గడం, ప్రార్థనా Bible చదవకపోవడం. ఈ ప్రధానమైన కారణాల వల్ల దేశాలలో క్రిస్టియన్ మెజారిటీ తగ్గుతుందని అభిప్రాయపడ్డారు. కానీ ఆఫ్రికా, లాటిన్ అమెరికాలో క్రైస్తవ జనాభా పెరుగుతుంది. 2050 నాటికి క్రైస్తవుల్లో పెద్ద భాగం ఆఫ్రికాలోనే ఉండనుంది. Open Doors World Watch List 2023 and 2024. 2023లో 365 మిలియన్లకు పైగా క్రైస్తవులు ప్రపంచ జనాభాలో ప్రతి ఏడుగురిలో ఒకరు తమ విశ్వాసం కారణంగా తీవ్రమైన వేధింపులకు ఎదుర్కొంటున్నారు. ఇది గత 30 ఏళ్లలో నమోదైన అత్యధిక స్థాయి. 13 దేశాల్లో అత్యంత తీవ్ర స్థాయిలో హింస కొనసాగుతుంది. 2022లో 11 దేశాలు ఎక్స్ట్రీమ్ పర్సెక్యూషన్ జాబితాలో ఉండగా 2023లో ఇవి 13 దేశాలుగా పెరిగాయి. చర్చిలు, క్రైస్తవ ఆస్తులపై దాడులు, హత్యలు, కిడ్నాపులు, వివక్షలు విపరీతంగా పెరిగాయి. అత్యధిక హింస ఎదుర్కొంటున్న ప్రాంతాలు: ఆసియాలో ప్రతి ఐదుగురిలో ఇద్దరు వేధింపులకు గురవుతున్నారు. ఆఫ్రికాలో ప్రతి ఐదుగురిలో ఒకరు, లాటిన్ అమెరికా, క్యూబా, నికారాగువా, కొలంబియా, మెక్సికో వంటి దేశాల్లో ప్రతి 16 మందిలో ఒకరు ప్రభావితులవుతున్నారు. అత్యంత ప్రమాదకర దేశాలు 2024 రిపోర్ట్ ప్రకారం నార్త్ కొరియా జాబితాలో మళ్లీ మొదటి స్థానంలో ఉంది. క్రైస్తవ విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేస్తే జైలు శిక్ష లేదా మరణదండన విధిస్తున్నారు. టాప్ 10లో ఉన్న ఇతర దేశాలు Somalia, Libya, Yemen, Nigeria, Pakistan, Sudan, Iran, Afghanistan. Nigeria ప్రపంచంలో క్రైస్తవులకు అత్యంత ప్రమాదకర దేశం. ఎందుకంటే ఇక్కడున్న బోకోహారం, ఫులానీ గుంపులు దాడులకు కొనసాగుతున్నాయి. Charles Kirk latest news. Association and tour continuation. Charles అమెరికాలో ఉన్న ఉటాహ్ వ్యాలీ యూనివర్సిటీలో సెప్టెంబర్ 10, 2025న సభలో ఉన్నప్పుడు కాల్పుల దాటికి మరణించారు. టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ ఆర్గనైజేషన్ అతని అమెరికా కంబ్యాక్ టూర్ ని కొనసాగించాలని ప్రకటించింది. చార్లెస్ భార్య స్టేట్మెంట్ మరియు కొత్త సీఈఓ. చార్లెస్ భార్య ఎరికా ఈ నెల 21న అరిజోనాలోని గ్లాండేల్లోని స్టేట్ ఫారం స్టేడియంలో జరిగిన ఆమె భర్త చార్లెస్ యొక్క పబ్లిక్ మెమోరియల్ సర్వీస్లో ఎరికా క్రిక్ తన ప్రసంగంలో తీవ్రమైన కృతజ్ఞత మరియు కరుణాభావాలను వ్యక్తం చేశారు. ఎరికా తన భర్తను హత్య చేసిన రాబిన్సన్ను క్షమించినట్లు వెల్లడించారు. ఎందుకంటే ఈ క్షమాగుణం క్రీస్తు నుండి వచ్చినది మరియు చార్లెస్ కూడా ఇలానే చేసేవాడు అని తెలియజేశారు. ఆమె ఇలా చెప్పడం వలన దేవుని విశ్వాసంలోనూ ఆమె భర్త యొక్క విలువలపై ఆధారపడినట్లు స్పష్టమవుతుంది. అతని భార్య ఎరికాను టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ బోర్డు యునానిమస్గా కొత్త సీఈఓ లేదా చైర్మన్గా నియమించారు. సంస్థ ప్రకటనలో చార్లెస్ తన మరణ పరిస్థితిలో కూడా ఈ విధానం కొనసాగాలని ఎంచుకున్నట్లు చెప్పారు. హౌస్ రిజల్యూషన్. అమెరికా ప్రతినిధుల సభ house of representative Charles Kirk యొక్క జీవితాన్ని ప్రజాస్వామ్య కిరీటాన్ని గుర్తు చేస్తూ ఓ రిజల్యూషన్ ఆమోదించినట్లు తెలిపింది. అయితే కొంతమంది డెమోక్రాట్ సభ్యులు దీన్ని వ్యతిరేకించారు. విశాల జన సమ్మేళనం, ఘన అంతిమ క్షణాలు. అరిజోనాలో గ్లాండేల్ స్టేట్ ఫామ్ స్టేడియం వద్ద చార్లెస్ యొక్క అంత్యక్రియలు నిర్వహించబడ్డాయి. సుమారు 90,000 మందికి పైగా జనాలు హాజరయ్యారు. ఓవర్ఫ్లో ప్రాంతంలో మరింత మంది వచ్చినట్లు తెలుస్తుంది. రాబిన్సన్ పై కేసులు. టైలర్ జేమ్స్ రాబిన్సన్ అనే 22 ఏళ్ల వయస్కుడు చార్లెస్ హత్యలో ప్రధాన నిందితుడిగా గ్రహించబడ్డాడు. అతనిపై aggravated murder, firearm charges, obstruction of justice, witness tampering మొదలైన నేరాలు పెట్టబడ్డాయి. ఉపాధ్యాయులు, ఎడ్యుకేటర్ల తొలగింపు. చార్లెస్ హత్యపై వ్యక్తిగత సోషల్ మీడియా పోస్టులు చేసినందుకు అమెరికాలోని కొన్ని స్కూళ్లు, కళాశాలల ఉపాధ్యాయులను తొలగించారు. వారు ఫస్ట్ అమెండ్మెంట్, వ్యాఖ్య స్వేచ్ఛను ఉల్లంఘన చేశారని కేసులు దాఖలు చేశారు. ఒక్లహోమాలో చార్లెస్ క్రిక్ మెమోరియల్ ప్లాజా. అన్ని పబ్లిక్ కళాశాల క్యాంపస్సుల్లో చార్లెస్ క్రిక్ మెమోరియల్ ప్లాజా ఏర్పాటు చేయాలని, ఒక శిల్పాన్ని ఏర్పాటు చేయకపోతే వార్షికంగా రాష్ట్ర బడ్జెట్లో శాశ్వత జరిమానా విధించాలని ఒక్లహోమా రాష్ట్రంలో కాంగ్రెస్ మ్యాన్లు ప్రతిపాదించారు. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ స్పందనలు. ట్రంప్ మాట్లాడుతూ చార్లెస్ క్రిక్ ధైర్యవంతుడు, నిజాయితీకి నిలబడిన వ్యక్తి. ఆయన హత్య స్వేచ్ఛ, న్యాయం, దేవుని కోసం, దేశం కోసం మాట్లాడినందుకే జరిగింది. ఆయన హత్య మనం అందుకున్న హక్కులు, ప్రజాస్వామ్య స్వేచ్ఛలపై దాడి అని ట్రంప్ అన్నారు. చార్లెస్ ఎప్పుడు ప్రతి ఒక్కరికి మైక్ ఇచ్చి మాట్లాడనిచ్చేవాడు, వారిని నిశ్శబ్దం చేసేవారు కాదు. ఆయన ధ్యేయం వారిని అర్థం చేసుకోవడం, ప్రేమించడం, మార్గనిర్దేశం చేయడం. ఆయన జీవితం చూపిస్తుంది ఒక మంచి మనస్సు, ధర్మపరమైన లక్ష్యం, ఉత్సాహం, సంకల్పంతో ఈ వ్యక్తి చేసిన మార్పు ఎంతో పెద్దది అని తెలియజేస్తుంది. ఫేక్ న్యూస్ మరియు రాడికల్స్ చార్లెస్ ను నిశ్శబ్దం చేయడానికి ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారని తెలియజేశారు. ఆయన హత్య కేవలం వ్యక్తికి కాదు, స్వేచ్ఛ, డెమోక్రసీ, ప్రజల హక్కులపై దాడి అని ట్రంప్ అభివర్ణించారు. చార్లెస్ క్రిక్ సుదూర ప్రభావం చూపాడని, మరికొందరికి స్వేచ్ఛ, ధైర్యం, నిజాయితీ కోసం నిలబడాలని ప్రేరణ ఇచ్చాడు అని తెలియజేశారు. చార్లీ ప్రారంభంలో కేవలం కాలేజ్ క్యాంపస్లో మనసులు మార్చడం ప్రారంభించాడు, కానీ చివరకు చరిత్రను మార్చే సాధనంగా మారాడు అని అభివర్ణించారు మిస్టర్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. భారతదేశంలో క్రైస్తవులపై వేధింపులు పెరుగుతున్నాయి. యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం UCF నివేదిక ప్రకారం 2023లో 734 ఘటనలు, 2024లో 834 ఘటనలు నమోదయ్యాయి. ముఖ్యంగా యూపీ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు హాట్స్పాట్లుగా నిలిచాయి. చర్చిలను కాల్చివేయడం, ప్రార్థనలను అడ్డుకోవడం, క్రైస్తవ దేవుని పేర్లు తొలగించి ఇతర పేర్లు రాయడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. కొన్ని గ్రామ సభల్లో, ఉదాహరణకు క్యాంకర్ డిస్ట్రిక్ట్, తీర్మానాలు చేసి క్రైస్తవ పాస్టర్లు, మిషనరీలు గ్రామాల్లోకి రాకూడదని నిర్ణయించారు. ఇది మత స్వేచ్ఛ హక్కును నేరుగా ఉల్లంఘిస్తున్నదని క్రైస్తవ నాయకులు ఆరోపిస్తున్నారు. తునిలో క్రేన్ ఢీకొని పాస్టర్ కన్నుమూత. సువార్త చెప్పేందుకు చర్చికి వెళ్తున్న పాయకరావుపేటలోని రాజీవ్ కాలనీకి చెందిన పాస్టర్ ఆలప ప్రసాద్ను తుని రైల్వే ఫ్లైఓవర్పై క్రేన్ ఢీకొనడం జరిగింది. దైవ చింతన గల పాస్టర్ ప్రసాద్ నిత్యం ఏదో చర్చిలో సువార్త చెప్పుతూ జీవనం సాగిస్తున్నారు. ఎక్కడికి అయినా నడిచే వెళ్తుంటారు. ఈ క్రమంలో శనివారం సాయంత్రం చర్చికి వెళ్తుండగా రైల్వే ఫ్లైఓవర్పై అటుగా వస్తున్న ఒక క్రేన్ తలకు తగిలి పడిపోయారు. అది గమనించిన డ్రైవర్ ముందుకు పోనీయడంతో ప్రసాద్ మీద నుండి వాహనం వెళ్లిపోయింది. తీవ్రంగా గాయపడిన ప్రసాద్ను తుని ఏరియా ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ప్రసాద్ మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. నన్ను గూర్చి నీతి నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చట్టపరమైన ఒత్తిడి, యాంటీ కన్వర్షన్ లా మిస్యూజెస్, సామాజిక హింస, అటాక్స్, బాయ్కాట్స్, థ్రెట్స్, న్యాయ వ్యవస్థ జోక్యం, సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్. భారత క్రైస్తవులు తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ న్యాయ వ్యవస్థ మరియు అంతర్జాతీయ దృష్టి ఒక రక్షణ కవచంలా మారే అవకాశం ఉంది. ప్రపంచమంతటా మీరు కష్టాలు అనుభవిస్తారు, కానీ ధైర్యంగా ఉండండి. నేను లోకమును జయించితిని అన్న మాటను పట్టుకొని ధైర్యంగా ముందుకు సాగుదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you.